ఇప్పుడు యాభై వేలకి నాలుగు సున్నాలు అన్నావు, యాభై లక్షలకి ఆరు సున్నాలు అన్నావు.
ఆ! నాలుగు సున్నాలు. ఆ!
ఆరు సున్నాలు అన్నప్పుడు ఫస్ట్ నాలుగు నాలుగు సున్నాలు దాటి వెళ్ళిన తర్వాతే కదా ఆరుకి వెళ్ళేది.
అవునా? దా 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 దా.
ఏ నరేష్, ఏంది అర్జెంటుగా రమ్మన్నావు?
ఆ! కూర్చో సీను. ఏంది సంగతులు అసలు ఫుల్ బిజీ అయిపోయావు కుర్రోడివి.
బిజీ షెడ్యూల్ కదా,
అబ్బో! బిజీ షెడ్డా? సర్లే నీ అదే చిన్న మాట ఏంది అయ్యి?
చెప్పు.
అది చిన్న మాట చెప్పాలి. నువ్వు 'బిగ్ బాస్' చూస్తావా?
అప్పుడప్పుడు టైం కుదిరినప్పుడు చూస్తాను, లేకపోతే లేదు.
అదేలే నువ్వు బిజీ పర్సను కదా! ఆహ్, ఇది నెక్స్ట్ 'బిగ్ బాస్' వస్తుంది. Next year. ఆహ్, దాంట్లో కొంచెం పార్టిసిపేట్ చేయాలంట. అంటే మనకి పేరొచ్చిందంట. కొంచెం గ్లామర్‌గా ఉండేవాళ్ళు చేయాలంట 'బిగ్ బాస్‌లో'.
ఓకే.
అది నువ్వు మన ఊర్లో నువ్వే కదా కొంచెం గ్లామర్‌గా ఉండేది. అందుకని చేత్తామని.
అవునా?
ఆ!
నిజమా? పర్లేదే.
అందగాడా అందగాడా అందాలన్నీ అందుకోరా.
అదే బావుంటావని నిన్ను నిన్ను పిలిసింది.
ఓకే.
చేత్తావా? పార్టిసిపేట్ చేస్తావా?
మనకి బిజీ షెడ్యూల్ అయిపోయింది కదా, మనకు కుదిరి కుదరక టైమింగ్ సెట్ కాదు.
అసలు 'బిగ్ బాస్' ప్లాట్‌ఫార్మ్ అంటే ఏంది సీను? నువ్వు ఎప్పటినుంచో అసలా నీ రేంజ్ కరెక్ట్ అది. ఇప్పుడు అక్కడ ఏం పెట్టారంటే మీ ఊరు మొత్తంలో కల్లా ప్రతి ఊర్లో కల్లా గ్లామర్ బాయ్ ఎవరో ఆళ్ళ ఫోటోలు పంపియండి, వీడియోలు పంపియండి. మేము సెలెక్ట్ చేస్తాం అన్నారు. ఇప్పుడు మన ఊరు మొత్తం జల్లెడ పట్టాం. జల్లెడ పడితే ఇప్పుడు మన ఊరు మొత్తంలో నువ్వే కదా కొంచెం గ్లామర్‌గా ఉండేది.
నిజమా?
ఆ! మన ఊరు మొత్తంలో నువ్వే కదా కొంచెం గ్లామర్‌గా ఉండేది.
నిజమా?
ఆ!
పట్టు నువ్వు ఎంత కాకబట్టినా ఇక్కడ పడేవాళ్ళు లేరు రే.
నిజమా?
హ్మ్. అందుకని.
అబ్బో!
చేత్తావా? చేయవా?
నేను చేయటం ఏంది నరేషు?
కాదు. నీ రేంజ్‌కి కరెక్ట్‌గా ఉండిద్ది 'బిగ్ బాసు'.
నేనేం నా రేంజ్ కంటే ఇంకా కొంచెం టైం ఏం తీసుకుంటే బాగుండిద్ది అనుకుంటున్నాను నరేషు.
టైమింగ్ తీసుకుంటావా? దేనికి టైమింగు?
ఇంకొక వన్ ఇయర్ ఆగి చేస్తే బాగుండిద్ది అనుకుంటున్నాను.
'బిగ్ బాస్'లోకెళ్ళాలని చాలా మంది అసలు ఎప్పటినుంచో ఎదురు చూస్తున్నారు సీను. నువ్వేంది? ఎళ్ళు.
ఇంకొంచెం టైం తీసుకుంటే బాగుండిద్దామని అనుకుంటున్నాను.
టైమేంది? అసలు చాలా మంది ఛాన్స్ కోసం ఎదురు చూస్తున్నారు తెలుసా? నీకు నీ గ్లా ఆ!
ఆడ అప్పారావు గడు, వెంకట్రావు గడు వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళని పెట్టొచ్చుగా.
అయ్యా! ఆళ్ళకి గ్లామర్‌గా ఉండేవాడే కావాలంట. మన ఊరు మొత్తంలో జల్లెడ పడితే గ్లామర్‌గా ఉండేది పందిళ్లపల్లి, వేటపాలెం మొత్తంలో నువ్వేగా.
ఒక్కొక్కడు కింద నుంచి తాటి చెట్టు ఎత్తున ఉండారు, వాళ్ళకేం హైట్ గీటు సరిపోద్ది కదా.
ఆ!
నేనేందో కొంచెం
ఆరు అడుగులు, మూడు అడుగులు ఉన్నారని కాదు. ఫేస్ వాల్యూ ఎట్టుందనేది ఇంపార్టెంటు. నీకు ఫేస్ వాల్యూ ఉంది కదా!
అంటే వాళ్ళు ఎండిపోయిన తాటిత్తులు మొహాలు అనుకుంటున్నావా?
ఆ! తా
అంటే వాళ్ళు ఎండిపోయిన తాటిత్తులు మొహాలు అనుకుంటున్నావా?
ఆ! తాటిత్తులు ఆ! తాటిత్తుల మొహాలే. నీది కళకళలాడుతుంది మొహం.
అవునా?
ఆ!
నిజమా?
నీది కళకళలాడుతుంది మొహం.
అవునా?
ఆ!
నిజమా?
వారేవా ఏమి ఫేసు, హీరోలా ఉంది బాసు.
అటు చూస్తావేంటి? అగో చూసుకో కావాలంటే అక్కడ.
అద్దంలో చూస్తున్నా.
ఆ, మరి చూడు ఎంత అందంగా ఉన్నావో. అందంగా ఉన్నావా లేదా?
ఆయన కొంచెం పర్లా బాగానే ఉంది, ఆయన కొంచెం పర్లా బాగానే ఉంది.
ఆ, ఆ, మరి ఇంకేమి, మరి వెళ్తావా?
కుదరదులే నరేషు,
ఎందుకు? నువ్వు నీ రేంజ్ కరెక్టే కదా BIG BOSS అనేది.
అది నా రేంజ్ కాదులే. కానీ
బిగ్ బాస్కి వెళ్తావా వెళ్ళవా?
నేనేంది, నా రేంజ్ ఏంది, నేను బిగ్ బాస్కి వెళ్తామేంది?
కాదు, నీ రేంజ్ నాకు తెలుసు, వాళ్ళ తక్కువ రేంజ్ అని తెలుసు. కాకపోతే ఏంటంటే నీ రేంజ్కి వరల్డ్ వైడ్గా గుర్తింపు రావాలి. అదే బిగ్ బాస్కి వెళ్ళావు అనుకో ఖచ్చితంగా గుర్తింపు వచ్చింది. ఆ నాగార్జున <coughs> వీళ్ళంతా చాలా మంది ఉంటారు.
నాగార్జున నాకు బాగా తెలుసు, తెలుసా?
ఆ, నాకు తెలుసు కదా, మరి నీకు తెలుసుగా నాగార్జున?
నాగార్జున బాగా తెలుసు, నాగార్జున నాకు బాగా తెలుసు, తెలుసా?
ఆ, ఆ, నాకు తెలుసు కదా, మరి నీకు తెలుసుగా నాగార్జున?
నాగార్జున బాగా తెలుసు.
ఆ,
నాన్నగారు
ఆ, మరి ఇంకేమి వెళ్ళొచ్చు కదా బిగ్ బాస్కి, వెళ్ళవా?
తెలిసిన కాడికి వెళ్ళాకంటే తెలియని కాడికి వెళ్ళి ఇంకా పబ్లిక్ అవ్వటం మంచిదే కదా.
మరి తెలియని కాడికంటే ఇంకేడికి వెళ్తా? సముద్రంలోకి వెళ్ళాలి తెలియని కాడికంటే. బిగ్ బాస్కి వెళ్ళు సీను, నీకు మంచి ఫ్యూచర్ ఉండిద్ది.
నాకు టైమింగ్ కుదరట్లేదు నరేష్, బాగా బిజీ అయిపోయాను.
ఇప్పుడు బిజీ అయిపోయావు ఒక మూడు నెలలే కదా, మూడు నెలలు లోపలుండు, కమ్మగా షీల్డ్ ఇస్తారు, యాభై లక్షలు డబ్బులు ఇస్తారు. ఒక మూడు నెలలు ఉండురా, ఏమైంది కమ్మగా నీకు వరల్డ్ వైడ్గా పేరు కూడా వచ్చిద్ది.
నేను మూడు నెలలు ఉంటే నాకు ఎక్కడన్నా యాభై వేలు లాస్ అయ్యిద్ది నరేష్,
నా మూడు నెలలకి యాభై వేలు లాస్ అయిద్దా?
యాభై వేలు లాస్ అయ్యిద్ది.
అక్కడ యాభై లక్షలు అంటే ఇక్కడ యాభై వేలు చెబుతావింది.
అవును, నాకు యాభై వేలు ఎక్కువ, యాభై లక్షలు కాదు యాభై వేలు ఎక్కువ.
యాభై వేలకి నాలుగు సున్నాలు, యాభై లక్షలకి ఆరు సున్నాలు.
అవును, నాలుగు సున్నాలు ఫస్ట్ నాలుగు తర్వాతే కదా ఆరు వచ్చేది.
బా సీన్ ఎప్పుడు బిగ్ బాస్కి వెళ్ళేవాడిని సీను.
నేను చెప్పింది ఆలోచించావా?
ఆ,
ఫస్ట్ నాలుగు తర్వాతే కదా ఆరు వచ్చేది. ఫస్ట్ ముందుండేది ఏది? పెద్ద సంఖ్య ఏది? ఆరే కదా, నాలుగే కదా.
ఆ, నాలుగే
దాని తర్వాతే కదా ఆరు వచ్చేది. అప్పుడు నాకు యాభై వేలు లాస్ అవుతుందని చెప్తున్నా కదా.
యాభై వేలు నాలుగు సున్నా నాలుగా ఆరా ఏంది అర్థం కావట్లా నాకు. ఇప్పుడు
ఇప్పుడు యాభై వేలకి నాలుగు సున్నాలు అన్నావు, యాభై లక్షలకి ఆరు సున్నాలు అన్నావు.
ఆ, నాలుగు సున్నాలు. ఆ,
ఆరు సున్నాలు అన్నప్పుడు ఫస్ట్ నాలుగు నాలుగు సున్నాలు దాటి వెళ్ళిన తర్వాతే కదా ఆరుకి వెళ్ళేది.
అవునా?
అప్పుడు నువ్వు ఫస్ట్ యాభై వేలు ఎక్కువ కదా ఐదు లక్షల కంటే.
యా యాభై వేలు ఎక్కువ.
అవును, నాకు యాభై వేలు లాస్ అవుతుంది కదా,
ఇప్పుడు యాభై వేలు ముందు వస్తుంది, యాభై లక్షల తర్వాత వస్తుంది అంటావా?
అంతే కదా.
అబ్బో నాకే కన్ఫ్యూజన్గా ఉంది. సరే ఎల్ ఎట్టోట నా కోసం అడ్జస్ట్ చేసుకొని వెళ్ళు.
నాకైతే నా షెడ్యూల్ ప్రకారం కుదరదు నరేషు.
షెడ్యూలా? అందరూ దానికోసం ఎదురు చూస్తున్నారు సీను, కొంచెం ఎట్టోట పెద్ద మనసు చేసుకొని.
పెద్ద మనసు చేసుకొని నా కోసం వెళ్ళు.
పెద్ద మనసు లేదు, చిన్న మనసు లేదు, నువ్వు పొద్దు నన్ను అలా ఇబ్బంది పెట్టండి, నేను వెళ్ళిపోతాను చెప్తున్నా.
సీను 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 ప్లీజ్ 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 కూర్చో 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 కూర్చో. నువ్వు కోప్పడొద్దు. ఎందుకు కోప్పడతా? ఇప్పుడు ఏంటంటే నీకు పేరు వస్తే మన ఊరు మొత్తానికి పేరు వచ్చింది. నువ్వు ఎటు తిరిగి మన ఊరు మొత్తంలో గ్లామర్ బాయ్ కాబట్టి నీకు పేరు వస్తే నాకు పేరు రాదా? చెప్పు, ఒక మాట చెప్పు.
పేరు వచ్చింది. ఇప్పుడు నా షెడ్యూల్ ఏం చేసుకోవాలి? నా పని నువ్వు చేస్తావు వచ్చి.
నీ సరే, ఆ పనికి నేను ఎవడో ఒకడిని కురమా ఎత్తాలే కానీ.
ఎవరు గవర్నమెంట్ ఎవరు చేయలేడు, నాది నేనే చేయాలి, నీది నువ్వే చేయాలి పని.
ఏంటిది అది?
నాది నేనే చేయాలి, నీది నువ్వే చేయాలి పని.
ఏంటిది అది? పనా? ఓకే, కొంచెం ఎట్టో అట్ట చూసుకొని అడ్జస్ట్ చేసుకో సీను. ఎవడో ఒకడు కుర్రోని పెట్టుకో.
నాకు అసలు నా షెడ్యూల్ ప్రకారం రెండు సంవత్సరాల దాకా కుదరదు నరేష్, బిజీ అయిపోయాను.
సరే, ఏ ఏం చేస్తే నువ్వు వెళ్తావు చెప్పు అక్కడికి బిగ్ బాస్కి? నీకు ఏం చేయాలి నేను?
నువ్వు చేసినా చేయకపోయినా నాకైతే టైమింగ్ కుదరదు, టైమింగ్ సెట్ కాదు. నా పని నేను చేసుకుంటాను.
ఆడు ఆడు ఉప్పల్ బాలుగాడు, ఆ బషీర్ మాస్టరు, ఆడు అగ్గిపెట్టి మచ్చాగాడు, ఆడు అగ్గిపెట్టి మచ్చాగాడు,
నేనేమో కొంచెం అనుకుంటున్నావా ఏమే?
స్వాతి నాయుడు, వీళ్ళందరూ వెళ్ళాలనుకుంటున్నారు.
వాళ్ళ వాళ్ళకంటే వీళ్ళ దగ్గర ఏం పనులు లేవు కదా. ఇళ్ళకాడోళ్ళు ఏదో కొంచెం వండి పెడితే తిని కూర్చుని ఎంజాయ్ చేసేవాళ్ళు. మనమేంది, మనం సంపాదించాలి, మనం తినాలి. ఇప్పుడు నేను మూడు నెలలు వెళ్ళాను అనుకో, మూడు నెలల మీద నాకు యాభై వేలు లాస్ అయిద్ది.
స్వామి అక్కడ యాభై లక్షలు వస్తాయంటే మళ్ళీ యాభై వేలు.
అవును, నాకు ముందు యాభై వేలు లాస్ కదా.
ఓరే నాయను, ఎట్ట ఒకటి నీకు దండం పెడతాను, నీ కాళ్ళు పట్టుకుంటే వెళ్ళి సీను, నీకు దండం పెడతాను.
అమ్మో, నాకు అసలు కుదరదయ్యా,
సీను సీను ఇగో నా కోసం, ఇగో ఎట్ట ఒప్పుకో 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 ప్లీజ్ ప్లీజ్. కూర్చో సీను, కూర్చోను.
నాకైతే నాకైతే టైమింగ్ కుదరదు, నేను వెళ్ళను.
ఆహా, నీకు నీ టైం నేను సెట్ చేస్తా కదా, నేను ఎట్ట ఒట్ట
సరే, నేను నాగార్జున గారితో చెప్తాలే, సాయంత్రం ఫోన్ చేసి చెప్తాను.
ఏం చెబుతా?
రెండు సంవత్సరాల దాకా నాకు కుదరదండి, రెండు సంవత్సరాల తర్వాత వస్తాను, వెయిట్ చేయండి నేను చెప్తా.
ఆ పని చేయబాక, నీకు దండం పెడతా, మన ఊరికి మంచి పేరు వచ్చిద్ది.
అదే రెండు సంవత్సరాలు ఆగామనుకో, మన ఊరికి ఇంకా మంచి పేరు తీసుకొద్దాం.
ఇప్పుడు తీసుకురావచ్చు కదా.
ఇప్పుడు నాకు కుదరదండి, ఇప్పుడు తీసుకురమ్మంటావు.
ఓరే నాయన, యాభై వేలు కంటే యాభై లక్షలు ఎక్కువయ్యా స్వామి.
ఇప్పుడు ఒకటి తర్వాత రెండు వచ్చేది.
రెండు వస్తుంది.
ఫస్ట్ ఒకటి, అందరు కోరుకునేది ఏంటిది?
ఒకటి అందరు కోరుకునేది ఒకటి.
ఒకటి కోరుకుంటారు, ఓకేనా? ఏ ఒకటి ఎక్కువ రెండు ఎక్కువ?
రెండే ఎక్కువ.
ఎందుకు ఎక్కువ అయింది? ఫస్ట్ పుట్టేది ఏంటిది?
ఫస్ట్ పుట్టేదో.
ఒకటి. ఏ అది వాల్యూ ఎక్కువ. రెండు ఒకటి తర్వాత వచ్చేది, అది డౌన్లో ఉండిద్ది, ఒకటి పైకి లేసిద్ది. అలానే ఏ ఇప్పుడున్న నాకు యాభై వేలు లాస్ అవుతుంది, యాభై వేలు నేను హై రేంజ్లోకి వెళ్తాను, నువ్వు యాభై లక్షలు కింద ఉండిద్ది అది.
<chuckles>
ఛీ, అమ్మాయి ఏం టార్చర్.
అసలు ఏం ఏం మాట్లాడాలో కూడా నాకు అర్థం కావట్లేదు. యాభై లక్షలు
గుర్తుపెట్టుకో, యాభై వేలు ఎక్కువ, యాభై లక్షలు కాదు, యాభై వేలు ఎక్కువ.
ఆ! సరే.
నీకు అసలు ఏమన్నా అర్థమవుతుందా?
నాకు అర్థం కాక ఇక ఆలోచిస్తున్నా ఏం చెబుతున్నావని. కొంచెం ఎట్టా ఒకటి పెద్ద మనసు చేసుకొని బిగ్ బాస్కి వెళ్ళిపో ప్లీజ్ ప్లీజ్. నీకు దండం పెడతా, నీ కాళ్ళు పట్టుకుంటా, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
అబ్బే నాకు
ఎట్టో ఒప్పుకో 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 please please please. Seenu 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 Bigg Boss Bigg Boss Bigg Boss అమ్మాయిలు ఉంటారు బిగ్ బాస్లో అమ్మాయిలు.
నాకు అసలు సమస్యలు. నరేష్, అమ్మాయిలు ఉన్నాయి, వాళ్ళు ఉన్నాయి, ఎవరన్నా ఉన్నాయి.
ఆ, ఆ,
ఏ నాకైతే రెండు సంవత్సరాల దాకా నా షెడ్యూల్ కుదరదు, బిజీ షెడ్యూల్.
ఆ, ఉమ్.
అవసరమైతే నేను నాగార్జున గారికి సాయంత్రం ఫోన్ చేసి చెప్తాను, సార్ రెండు సంవత్సరాల దాకా వెయిట్ చేయండి నేను వస్తానని.
నాగార్జున చెప్తావా?
అంతే కదా అని, అంతే కదా.
ఆ, నాగార్జున చెప్తావా? ఆ.
బాగుందనా? నిజం బాగుంది.
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. ఇగో నువ్వేం ఏం చేయక్కర్లా, ఏ బిగ్ బాస్కి వెళ్ళాలంటే ఏం చేయక్కర్లా. ఇగో చెప్పేది విను. ఇగో పల్లవి ప్రశాంత్ గాడు ఉన్నాడు కదా, మట్టి తింటాడు సేమ్ అంతే, నువ్వు కూడా ఒక్కరు మట్టి తిను.
అంటే నేను మట్టి తినేవాళ్ళలాగా పడుతున్నానా? నా రేంజ్ ఏంది, నేనేంది, నేను మట్టి తినేవాళ్ళలాగా పడుతున్నాను నీకు?
ప్లీజ్ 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 ప్లీజ్. కాదు కాదు కాదు, కూర్చో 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 కూర్చో, నువ్వు కూర్చో కూర్చో, వెళ్తూ కానీ కూర్చో.
అంటే నువ్వు నన్ను ఎంతసేపు మాట్లాడించింది మట్టి తినటానికా?
ఇదిగో ఇది తిని ఇది తిని కొంచెం సీను
నువ్వు ఎట్లా చేసేవాడు తెలిసినైతే అసలు వచ్చేవాడిని కూడా కాదు.
కెమెరా రికార్డింగ్ కూడా పెట్టే సీను, నువ్వు ఈ వీడియో ఆయనకి పంపిద్దామని.
నువ్వు కెమెరా పెట్టుకుంటావో ఏం పెట్టుకుంటావో అవన్నీ నాకెందుకు?
ప్లీజ్ ప్లీజ్ కొంచెం ఉండు సీను. బిగ్ బాస్కి వెళ్ళు, వెళ్తావా వెళ్ళవా?